పుట్టానని. ఎంత కాంట్రాస్టో చూడండి. దేవునితో సమాధాన పడి చచ్చిపోతే అతడు పుట్టినందుకు యుగ యుగాలు ఆనందిస్తాడు. దేవునితో సమాధాన పడకుండా చచ్చిపోతే అయ్యో నేను పుట్టకపోతే బాగుండునని అసలు పుట్టినందుకు యుగ యుగాలు చింతిస్తాడు, బాధపడతాడు. అందుకే నేను చెప్తున్నాను, నీవెత్తిన మానవ జన్మ అది ఘోర ప్రమాదం. యాక్చువల్గా ఘోర ప్రమాదం. Your birth as a human being is a great calamity come upon you. పెద్ద ఉపద్రవం నీకు. నువ్వు జన్మము చేత పాపివి, స్వభావము చేత పాపివి, నీ క్రియల చేత పాపివి, నీ ఆలోచనల చేత పాపివి. పాపము ద్వారా వచ్చే జీతము మరణము, రెండవ మరణము, నరకాగ్నిగుండము. అయితే ఆ ఘోర ప్రమాదాన్ని ఒక ప్రమోదముగా, ప్రహర్షముగా, ఆనందముగా, ఒక ఉన్నతమైనటువంటి మహిమగా మార్చడానికి దేవుడు నరావతారమెత్తి సిలువలో మన పాప పరిహారము కొరకు యజ్ఞముగా మరణించి లేచాడు. రక్షణ పొందిన వానికి తాను పొందినటువంటి ఆ జన్మ, అమ్మ కడుపులో నుంచి పొందిన జన్మ, రక్షణ పొందిన వానికి మహదానందం. రక్షణ పొందని వానికి అయ్యో నేను పుట్టకపోతే బాగుండును అనుకునే ఘోర ఉపద్రవం. మనుషులందరూ సమానంగా, అందరికీ ఒకే రకంగా ఉండదు భవిష్యత్తు. ప్రియుల, మన జన్మ అనేది మనల్ని నరకానికి తీసుకెళ్లే జన్మ, మొట్టమొదటి జన్మ. అందుకే మనం మళ్ళీ తిరిగి జన్మించాలన్నాడు యేసయ్య. You must be born again, ఫిర్ సే తుమ్హే పైదా హోనే చాహియే.